Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో మీకందరూ కూడా యేసయ్య నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. మనము పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాము. నేను చదువుతాను. మధ్య భాగంలో దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాము. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రేమ డోలారా, ఈ యొక్క సమయంలో మనం గమనిస్తున్నట్లయితే మనము దేవుని బిడ్డలము, విశ్వాసము, రక్షించబడినాము. యేసుక్రీస్తు నామం ద్వారా పాపక్షమాపణ పొంది బాప్తిస్మం పొందిన తర్వాత మనము ఆయన బిడ్డలుగా ఉన్నాము, ఆయన సొత్తుగా ఉన్నాము. కాబట్టి ఇప్పుడు ఆయన వారం కాబట్టి ఇప్పుడు మనము ఎవరు అంటే ఆయన వారం, ఆయన వారం కాబట్టి మనం ఆయనలో ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఆయనలో ఉంటున్నాం కాబట్టి మనలో కూడా ఆయన ఉన్నాడు అనేసి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనలో ఉన్నాడు కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నాము? ఏమంటున్నదంటే ఇక్కడ వాక్యం మనం చూసినట్లయితే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. అంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే కూడా గొప్పవాడు అని చెప్పి మనము ఈ ఉదయకాల సమయంలో చూస్తున్నాం. మనలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే ఈ లోకము, ఈ లోకంలో ఉన్నవాడు కంటే కూడా గొప్పవాడు. ఈ లోకంలో ఎవరున్నారు? ఈ లోకంలో అనేక మంది మనుషులు ఉన్నారు, ఏమి జనాభా ఉన్నారు. మరి ఈ లోకంలో ఇంకా యుగ సంబంధమైన మరి దేవత అవిశ్వాసాలకు మును మనోన్నతనం కలుగజేసే, గుడ్డితనం కలుగజేసే సాతానుడు కూడా ఉన్నాడు ఈ లోకంలో. కాబట్టి లోకంలో ఉన్న మనుషుల కంటే, సాతానుడి కంటే కూడా, అందరికంటే కూడా మన దేవుడు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే కూడా గొప్పవాడు అని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారు ఉంటున్నాం. అంటే మనలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ లోకంలో ఉన్నవాడి కంటే కూడా గొప్పవాడు అని చెప్పి మనము జ్ఞాపకం చేసుకో. గొప్ప గొప్ప కార్యములు మనలో చేయిస్తాడు, మన ద్వారా దేవుడు చేస్తాడు, మన ద్వారా దేవుడు చేస్తాడు, మనలో ఉండి దేవుడు చేస్తాడు. కాబట్టి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం చూడవచ్చు, ఎందుకంటే చేయవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు వారు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని వారిని ఇద్దరిద్దరికి పంపిస్తూ, వారిని గ్రామం గ్రామాలకు పంపిస్తూ వారికి దేవుడు ఒక అధికారం ఇచ్చాడు. ఏమంటే దెయ్యాల మీద, ఏమి పాముల మీద, తేళ్ళ మీద, మరి ఇంకా మరి ఏదైతే మరి భూ సంబంధమైన వాటి మీద దేవుడు అధికారం ఇచ్చి వారిని పంపించారు. పంపించినప్పుడు వారు వెళ్ళి ఆ అధికారాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన అధికారాన్ని బట్టి, దేవుడు వాళ్ళు ఉండబట్టి, దేవుడు వారితో ఉండి అద్భుతాలు చేయబట్టి తిరిగి వచ్చి, ప్రభువా మీ నామంలో దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, రోగులు స్వస్థ పొందుతున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పి యేసు ప్రభు దగ్గరకు వచ్చి శిష్యులు చెప్పారు. అవును, నీ నామను బట్టి అద్భుతాలు జరుగుతున్నాయి అన్నాడు. అవును, ఈరోజు మరి దేవుడు నీకు నాకు కూడా ఇచ్చినంటే ఆ గొప్ప శ్లాఘత ఏంటంటే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే కూడా గొప్పవాడు కాబట్టి గొప్ప కార్యం దేవుడు మన ద్వారా జరిపిస్తాడని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం. పేతురు యోహాను మధ్యాహ్నం మూడు గంటల సమయంలో శృంగార దేవాలయం దేవాలయానికి ఎక్కువ వెళ్తున్నారు ప్రార్థన సమయంలో. అయితే అక్కడ పుట్టిన మొదలుకొని కుంటివాడు ఒకడు ఉన్నాడు, భిక్షం అడుక్కుంటున్నాడు అడుక్కుంటున్నాడు. అయితే వాడు పేతురు యోహాను చూసి భిక్షం అడిగారు. కానీ వారి దగ్గర మరి అంటున్నారు, మా దగ్గర ఎండి బంగారం లేదు, కానీ మాకు కలిగింది నీకు ఇస్తున్నా అని చెప్పినప్పుడు నజరేయుని యేసునామమున నడవమన్నప్పుడు వాడు దిగ్గున లేచి నడుస్తూ ఏమి గంతులు వేస్తూ దేవుని మందిరానికి వెళ్ళాడు. దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధన చేశాడు. అవును ప్రేమంటులారా, ఇక్కడ ఆయన శిష్యులు పేతురు యోహాను కలిగింది ఏంటంటే, అక్కడ వారిలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ సమయంలో పేతురు యోహానులో ఉన్నవాడు గొప్పవాడు. ఈరోజు ఉదయకాలంలో నీలో ఉన్నవాడు కూడా గొప్పవాడు అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా. నీలో ఒకరు ఉన్నారు, ఆయన గొప్పవాడు, గొప్ప దేవుడు, ఆయన నీతో కూడా ఉన్నాడు. నీ ద్వారా గొప్ప అద్భుతాలు ఈ భూమి మీద జరిపిస్తాడు అని చెప్పి నువ్వు నేను ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకొని దేవుని మనం మహింపరిచే వరకు ఉండాలా, దేవుని కార్యం చేసే వాళ్ళు ఉండాలని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి నీలో ఉన్నవాడు లోకంలో అంటే అందరికంటే కూడా గొప్ప దేవుడు, ఆయనే రక్షకుడు. ఆయన తప్ప ఈ లోకంలో ఏ రక్షకుడు లేడు, మరి ఏ దేవుడు లేడు. కాబట్టి ఆయనే నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన నీలో ఉన్నాడు అనే సత్యాన్ని నువ్వు గుర్తిరిగి నువ్వు అలాగా జీవించినప్పుడు నీకు సమస్తమును దేవుడు సమృద్ధిగా సహాయం చేసి నిన్ను ఆయన జీవితం నీ జీవితంలో ఆయన తోడుగా నడిపిస్తాడని చెప్పి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. కాబట్టి దేవుడు వాక్యం దేవుడు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో దయచేసినట్టు శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. మీలో ఉన్నవాడు లోకంలో వాడి కంటే కూడా గొప్పవాడుగా మాలో మీరు ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కార్యములు గొప్ప కార్యములు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఇంకా జరిగించమని, మహిమ తెచ్చుకోమని, అనేక మంది మీరు దర్శించమని, రక్షించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.